Praise the Lord. ఈరోజు వాగ్దానం కీర్తనల గ్రంథం 145వ కీర్తన 19వ వచనం. తనయందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును. దేవుడు మన కోరికలను నెరవేర్చేటువంటి వాడు. చాలామందికి ఎన్నో కోరికలు ఉంటవి, కానీ ఆ కోరికలు నెరవేర్చబడలేని పరిస్థితుల్లో మానవుడి జీవితం ఉంటుంది. కోరికలు అయితే ఎన్నో కోరుకుంటున్నారు, కానీ అవి నెరవేర్చుకోలేని పరిస్థితి. బైబిల్ గ్రంథంలో కనాను స్త్రీ, మత్తయి సువార్త 15వ అధ్యాయం 22 నుంచి మీరు చూసినట్లయితే, యేసు ప్రభు వారు తూరు సీదోన్ల ప్రాంతానికి వెళుతూ ఉంటే కనాను స్త్రీ ఒకటి వచ్చి తన కుమార్తె దయ్యము చేత పీడించబడుతున్నదని బహు ప్రాధేయపడుతూ ఏడుస్తూ ఆయనను వెంబడిస్తూ చాలా ప్రాధేయపడుతూ అడుగుతుంది. దేవుడు ఆమె మొర ఆలకించాడు. ఆమె విశ్వాసాన్ని చూసి ఆయన చెప్పుచున్నటువంటి మాట, అమ్మా, నీ విశ్వాసము చాలా గొప్పది, నీవు కోరినట్టుగానే నీకు అవునుగాక అని చెప్పి ఆమెను ధైర్యపరిచి అక్కడి నుంచి పంపించినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. యేసయ్య కోరికను తీర్చి అక్కడి నుంచి ఆ స్త్రీని పంపించినప్పుడు ఆమెలో పట్టజాలనంత సంతోషాన్ని మనం చూస్తున్నాం. ఈ రోజున మీరు కూడా ఈ స్త్రీ వలె ఏ కోరికతో ఆయన దగ్గరికి వస్తున్నారో, ఏమైతే ఆయనను కోరుకుంటున్నారో, మీ కోరికలన్నీ కూడా తీర్చగలిగిన వాడు, సర్వశక్తి కలిగిన వాడు మనం ఆరాధించే దేవుడు. ఈ రోజున మీ ప్రతి కోరిక, అది డబ్బుతో కూడుకున్నదైనా, అధికారంతో కూడుకున్నదైనా, బలముతో కూడుకున్నదైనా, అది గొప్పవారితో కూడుకున్నదైనా, యేసు నామములో మీ ప్రతి కోరికను ఆయన తీర్చునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడా యేసయ్య, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి, అయా వీరు కోరినట్టుగానే వీరికి జరుగులాగున మీరు కృప చూపించమని, నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తుండగా వీరి ప్రతి కోరికను కూడా మీరు నెరవేర్చమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.